సో ఈ 1లో పుట్టిన వాళ్ళు 2 సిరీస్ వాడితే, ఈ 1కి 2కి పడదు, ఈయన సూర్యుడు ఈయన చంద్రుడు. 2 వాడితే వ్యాపారంలో లాస్, misunderstandings ఎక్కువ.
Okay okay
ఈ 1లో పుట్టిన వాళ్ళు 3 నెంబర్ వాడచ్చు, బట్ అన్నీ కూడితే 30 నెంబర్ ఉండాలి. 3 అయితే ఓన్లీ 30, 39, 48, 57 అన్ని డిస్ట్రక్షన్స్.
okay okay okay
4 number వద్దు.
okay
5 నెంబర్లో అయితే 32 or 41 number or 50 number వాడుకోవచ్చు.
okay
6 number, 7 number, 8 number వద్దు. 9 నంబర్ అయితే 1 సిరీస్ వాళ్ళు 54 నంబర్ వాడితే అద్భుతంగా ఉంటుంది.
okay
ఎందుకంటే మనము వాడే నంబర్, ఇప్పుడు నేను మీకు ఫోన్ చేయాలి వంశీ గారు, మీ నంబర్ 10 నంబర్లు కొడితేనే మీరు ఎత్తారు.
yeah అవును.
నేను 9 కొట్టి ఒక నంబర్ తప్పు కొడితే ఎవరో ఎత్తుకుంటారు.
Yes
so ఈ 10 నంబర్స్ కలిస్తే ఒక మంత్రం, and that number will create energy.
yeah
ఇప్పుడు phone number is linked with PhonePe, Google Pay, bank, Aadhaar, everything.
yeah yes
ఒకప్పుడు పేరు, మన పేరు ఇంపార్టెంట్, ఇప్పుడు బ్యాంక్ అన్నిటికీ మన mobile number important.
yes yes
So ఒకరి మొబైల్ నంబర్ బాగుంటే ఫోన్పే, గూగుల్ పేలో లక్షల డబ్బులు ఉంటాయి.
okay.
లేదా ఎంత వచ్చినా ఖర్చు అయిపోయి అప్పులు పాలే నంబర్స్ ఇప్పుడు చెప్పిన 6, 8, 31 నంబర్ ఉండకూడదు, 33 నంబర్ ఉండకూడదు, 36 అంటే 3 దేవతలు 6 రాక్షసులు.